To KT Media, this is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు, అందుకే ఫాస్ట్గా వచ్చేసాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. ఈరోజు అయితే ఎందుకంటే దీంట్లోతో పాటు మనం ఈరోజు అయితే ఒక కొరియన్ ఫెస్టివల్కు వెళ్ళాను. అందులో మూవీస్ అయితే ఒక 2 మూవీస్ చూడడం జరిగింది. దాని గురించి కూడా మన రివ్యూస్ ఉంటాయి. ఇంగ్లీష్లో సమ్ పీపుల్స్తో పబ్లిక్ టాక్ కూడా పెట్టాను. అలాగే ఆ ఫుల్ వీడియో ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెరిఫై చేయండి. అండ్ టుమారో అప్లోడ్ అవుతుంది. ఈరోజు మాత్రం బిగ్ బాస్ రివ్యూ ఏం జరిగింది అంటే కనుక ఈరోజు ఫస్ట్ ఫస్ట్ దేవర సాంగ్తో హై హై రా అనే సాంగ్తో నాగార్జున ఎంట్రీ ఇచ్చాడు. దాని తర్వాత నబీల్ మెగా చీఫ్ అయినందుకు నబీల్కు ఒక గోల్డ్ బ్రాస్లెట్ అయితే, అండ్ అంతకుముందు అయితే ఏదో రబ్బర్ బ్యాండ్లు ఇచ్చేవాళ్ళు, కానీ మెగా అన్నారు కాబట్టి చీఫ్కు అండ్ ఒక గోల్డ్ బ్రాస్లెట్ పృథ్వీ తగిలియడము. దాని తర్వాత మణికంఠకు ఒక మంచి క్లాస్ కన్ఫెషన్ రూమ్కు రమ్మన్నాడు. ఏంట్రా నీ బాధ, ఏంటది, ఏంటా ఏడవడం ఏంటి, ఏంటి సీరియల్లో వంటలక్కలాగా తయారైపోయావు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఓటింగ్లు నీ ఏడుపుతోనే ఓటింగ్లు పడుతున్నాయా, ఇప్పటి నుంచి నీ ఏడుపులు ఉండకూడదు అంటే, లేదు బిగ్ బాస్ నీ ఫీలింగ్ అలాగే, అది కాదు, నువ్వు గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి అని తన పాయింట్ ఆఫ్ వ్యూలో నాగార్జున చెప్పడము. ఇంకా ఇక ముందు ఏడవడం అనేది ఉండకూడదు, అందుకే ఒక పెద్ద పెద్ద టిష్యూ బండిల్స్ అయితే ఇచ్చాడు. టిష్యూ బండిల్స్ చూస్తూ నువ్వు గుర్తు చేసుకో ఎందుకు ఇచ్చాను, ఏడవడం మాత్రం ఏడ్చావనుకో గెట్ అవుట్ పై అని ఇదైతే ఉంటుంది అని మాత్రం తను రెక్టిఫై చేశాడు. అది అయిన తర్వాత ఈరోజు బోర్డు పెట్టడం, మిర్రర్స్ అనేటివి ఒక 2 మిర్రర్స్ అయితే ఇచ్చారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ అయ్యి. ప్రేరణ అయితే మణిని సీతను, మణికైతే అనోయింగ్ అంతా తనే చేసినట్టే చెప్తాడు అనేది ఒకటి ఇచ్చింది. సీత అయితే జలస్ విషయాలు కొన్ని, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా వెళ్ళారు. అండ్ మణికంఠ నాగు గురించి, నైనిక గురించి క్లాస్, నైనిక సరిగా ఆడడం లేదు, ఏంటి నైనిక పాత నైనిక నాకు కనపడడం లేదని ఒక క్లాస్ అయితే పీకాడు. అండ్ తర్వాత నాగు విష్ణు కామెడీ చేయడము, అండ్ నాగైతే మన మార్కు ఎక్స్ మార్కు చేయడము చేసేసారు. అండ్ దాని తర్వాత విష్ణు అయితే మణిని అండ్ నిఖిల్ను చూసినప్పుడు మణికైతే సెల్ఫీస్ అని ఇచ్చింది. ఎందుకంటే సెల్ఫీస్ అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో గేమే ఆడుతున్నాడు, జనాలతో ఆడుకుంటున్నాడు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ నిఖిల్ అయితే అన్నోయింగ్ అంటే నాకు ఒకప్పుడైతే బాగా తను చీఫ్గా ఉన్నప్పుడు తను ఏదో స్టిఫ్గా ఉన్నాడు, కానీ ఇప్పుడు చూస్తే నాకంటే ఎక్కువ చైల్డిష్లా తయారయ్యాడు చీఫ్ దిగిపోయిన తర్వాత అని ఒక మంచి కామెడీ అయితే జరిగింది. నబీల్ అయితే విష్ణును అన్నోయింగ్ అండ్ యాస్మిన్ అయితే జెలస్, ఎందుకంటే అది కూడా ఆ కామెడీ ఇంగ్లీష్ వర్డ్ పెట్టడంలో అయా మెగా చీఫ్ అనే దాంట్లో తను చేసిన విధానము, అలాగే ముందుగా బెల్ కొట్టడం, ఇవన్నీ ఇలా జరిగాయి అనేది. యాష్మి అయితే కనుక సేమ్ ఈరోజు యాష్ని గురించి అయితే కనుక నిజంగా తను పాయింట్ ఆఫ్ వ్యూలో తన ఫాదరు గురించి నిన్న తను మెసేజ్ పంపిస్తే తనకు చేరలేదు కాబట్టి ఒక ఎంటర్టైన్మెంట్ అండ్ ఎమోషనల్ యాంగిల్లో తనను ఆడుకున్న విధానం అయితే చాలా బాగుంది. అదేదో టాటూ గురించి కూడా మంచి మంచి లవ్ స్టోరీస్, మంచి మంచి కట్టుబాటు ఇది అన్నట్లు చెప్పేశారు. ఏది చిన్నప్పుడే లవ్ స్టోరీలు అంట, టాటూలు వేసుకోవడం అంట, ఆ టాటూలు చైనీస్లో వేసుకొని అది చైనీస్ కాదు జపనీస్ అని తెలియజేయడానికి మళ్ళా కొన్ని ఏళ్ళు ఇలా మంచి మంచి కట్టుబాట్లు బాబు అన్నట్టు ఇది కామెడీ అయితే నడిచింది. అండ్ నిఖిల్ అయితే మణిని విష్ణును, మణిని అయితే మాత్రం మంచి కన్నింగిడు, అన్నీ చేసే పనులల్లో చేస్తున్నాడు అన్నట్టు చెప్పారు. విష్ణుని అయితే కనుక జలస్, ఏంటి బిగ్ బాస్ ఏంటి ఆ కళ్ళల్లో ఆ కామ ప్రేమ ఏంటి అని మాత్రం నిఖిల్ అయితే విష్ణును పృథ్వీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఆట అయితే ఆడుకున్నాడు. అండ్ దీంట్లో మన నాగ్ సార్ అయితే ఈసారికి మొన్న 3 లక్షలతో కలిపి మొత్తం 18 లక్షలు మీరు బాగా గెలుచుకున్నారు ఇప్పటి వరకు అనేది మాత్రం మంచి హ్యాపీ మూమెంట్ తెచ్చాడు. అండ్ తర్వాత నైనిక మణిని టాక్సిక్ అని, మళ్ళీ ప్రేరణనేమో అన్నోయింగ్, ప్రేరణ గురించి ఎందుకంటే తన గేము చీఫ్లో స్ట్రాంగ్గా ఆడే దాన్ని బట్టి దాన్ని అనింది. అలాగే నైనిక గురించి క్లాస్ పీకారు, నీలో ఫైర్ ఎక్కడ, ఫైర్ కనపడడం లేదు నైనికకు అని అన్నట్టు ఫైర్ అయితే పీకారు. నామినేషన్లో వచ్చేటప్పటికి బాటిల్స్ అనేటివి షేక్ చేయాలి అన్నప్పుడు బాటిల్స్ షేక్ చేసినప్పుడు నిఖిల్ సేఫ్ అయ్యాడు. ఎందుకంటే మిగతా అవన్నీ రెడ్ వచ్చాయి, నిఖిల్ది ఒకటి గ్రీన్ వచ్చింది. First Vishnu and Nainika, Nabeel and Mani కొట్టినప్పుడు వీళ్ళందరూ రెడ్లో ఉన్నారు, నిఖిల్ సేఫ్ అయ్యాడు. తర్వాత పృథ్వీ మళ్ళీ గేమ్లోకి వచ్చినప్పుడు ఆ మిర్రర్ది వచ్చినప్పుడు మళ్ళీ మణిని సీతను, మణి సీత అయితే సెల్ఫీస్ అనేది మాత్రం అసలు మనీకి మాత్రం మామూలు స్ట్రాంగ్ క్లాసెస్ పడడం లేదు. ఎందుకంటే తను కూడా అంతే మొత్తం ఏదో ఆడుకుందామని చూస్తున్నాడు కానీ అందరికీ తెలుస్తూ ఉంది తన పాయింట్ ఆఫ్ వ్యూ. అండ్ తర్వాత సీత గురించి జలసు, అది చీఫ్ సీత డెసిషన్లో తను రాంగ్గా ప్రజెంట్ చేసిన విధానం వాళ్ళని ఆడియకుండా నబిల్నే పంపించడం ఏంటి అనేది ఒక ఊదేదానికన్నా అది పవర్ అక్కర్లేదు కదా, కొంచెం టెక్నిక్గా ఆడే గేమ్ను వీళ్ళని పంపించచ్చు కదా ప్రేరణను మిగతా వాళ్ళని అంటే అదే మిస్ కమ్యూనికేట్ అయింది. నేను ఎంతసేపు ఆ వైల్డ్ కార్డు మీద ఉండడం వల్ల నబిల్ను పుష్ చేయాల్సి వచ్చింది అన్న థాట్తో అదే నా డ్రాబ్యాక్ అన్నట్టు తను ఒప్పుకుంది. అండ్ మనీ అయితే సీతనం ప్రేరణ, ఎందుకంటే మనీకి నేను చెయ్యను బా, నేనే పెద్ద ఎదవను, నాకంటే ఎదవలు ఎవరు లేరు, ఏదైనా ఉన్నా నాకే బ్రాండ్ ఇవ్వాలన్నాడు. కాదు కాదు, నువ్వేమనుకుంటున్నావో చెప్పు అనుకున్నప్పుడు సీతకు ప్రేరణకు, సీతనైతే సెల్ఫీస్ అన్నాడు, ప్రేరణ అయితే అన్నోయింగ్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఆడుకుంటుంది అనేది. సీత అయితే కనుక పృథ్వీని అండ్ మనీ అన్నోయింగ్ అనేది. ఇంకా మనీ అయితే ఆ పప్పీ గేమ్ గురించి వచ్చినప్పుడు అండ్ ప్రేరణ అన్నోయింగ్ అని చెప్పేసింది.
తన పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే నాగ్ సారు పృథ్వీని పొగడ్డం, బా ఏం ఆడెవరా నువ్వు అని నాగ్ సార్ అయితే పృథ్వీని పొగిడాడు, సూపర్ అన్నారు. తర్వాత మళ్ళీ నామినేషన్ ప్రక్రియ వచ్చినప్పుడు ఆయన పప్పి సౌండ్స్, మనమైతే అంతకుముందు ఎగ్ టాస్క్ వచ్చినప్పుడు కోళ్ళ సౌండ్ వచ్చినప్పుడు అన్నట్టే ఇప్పుడు కూడా పప్పితో వచ్చింది కాబట్టి గేమ్ నామినేషన్స్ అనేటివి ఇప్పుడు కూడా ఈ నామినేషన్లో పప్పీలు ఇచ్చినప్పుడు తన కుక్క సౌండ్ రాకపోతే వేరే వేరే మ్యా పిల్లి సౌండ్లో ఇంకొక సౌండ్లో వచ్చినప్పుడు వాళ్ళు not safe, and కుక్క సౌండ్ వస్తేనే సేఫ్ అన్నప్పుడు నబిల్ సేఫ్ అయిపోయాడు. మిగతా ఇప్పుడు ముగ్గురు వెయిటింగ్లో ఉన్నారు. ఏంటంటే విష్ణు, నైనిక అండ్ మణికంఠ ఇప్పుడు ఉన్నారు. దాని తర్వాత మన మిడ్ వీక్ ఎవిక్షన్లో ఆదిత్య గురించి నాగ్ మాట్లాడాలి కాబట్టి ఈ 2 రోజులు ఆపి ఇప్పుడు ఈరోజు నాగ్ సార్ స్టేజ్ మీదకి తీసుకొని వచ్చి చెప్పిన విధానం అండ్ హ్యాపీ బర్త్డే ఆదిత్య గారు, అండ్ ఈరోజు బర్త్డే కాబట్టి ఆదిత్య బర్త్డే చేశారు. అండ్ తర్వాత ఇక్కడ హగ్ ఎవరికి పంచ్ ఎవరికి అనేది ఒక టాస్క్ అయితే పెట్టాడు. అండ్ హగ్గులల్లా మనకు నబిల్కు, పృథ్వీకి, విష్ణుకు, ప్రేరణకు, నిఖిల్కి ఇచ్చారు. మిగతా అంతా యాష్మికి అండ్ సీతకు, మణికి, నైనికకు పనిచేస్తుంది. తను అయితే తన పాయింట్ ఆఫ్ వ్యూలో పాజిటివ్గా చెప్పాడు. అండ్ తర్వాత ఒక యాడ్ అయితే వచ్చింది సాఫ్ట్ టచ్ అని, దాన్ని టవల్స్, పర్ఫ్యూమ్స్ వల్ల దాన్ని సాఫ్ట్ టచ్ ఇచ్చారు. దాని తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి టుమారో రేపు ఉన్న ఆ ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఎక్కువ ఉండొచ్చని అనుకుంటున్నాను. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. This is Krishna Teja. Thank you.